బూర్జులో నిర్వహించిన అరవై మూడవ హోంగార్డ్స్ సెలబ్రేషన్స్ డే కార్యక్రమంలో నగర సీపీ సజ్జనార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. హోంగార్డ్స్ సేవలు నగర భద్రతను బలపరచడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని ఆయన ప్రశంసించారు. లా అండ్ ఆర్డర్ నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణ, ప్రజల రక్షణ వంటి బాధ్యతల్లో హోంగార్డ్స్ అందిస్తున్న సహాయం ఎంతో విలువైనదని చెప్పారు. పండుగలు, సభలు, ర్యాలీల సమయంలో వారు ఎదుర్కొనే ఒత్తిడి, శ్రమ ప్రత్యేకంగా గుర్తించాల్సిన అంశమని సీపీ పేర్కొన్నారు.
హోంగార్డ్స్ మన హైదరాబాద్ సిటీ పోలీసులో, అదేవిధంగా తెలంగాణలో బాగా అంటేనే బాగా పని చేస్తున్నారు. ఆల్మోస్ట్ పోలీస్గా సమానంగా మీరు అందరూ కూడా పని చేస్తారని చేస్తున్నారని చెప్పుకోవడానికి నాకు చాలా సంతోషంగా, గర్వంగా అనిపిస్తుంది. ఈ ఒక అరవై మూడు రైజింగ్ డే సందర్భంగా రాష్ట్రంలో ఉన్న హోంగార్డ్స్ కి, ముఖ్యంగా హైదరాబాద్ సిటీ పోలీసులో పనిచేస్తున్న హోంగార్డ్స్ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొంతమంది హోంగార్డ్స్ చనిపోవడం వల్ల, కొంతమంది సిక్ కావడం వల్ల, కొంతమంది రిమూవల్ కావడం వల్ల కొంత వేకెన్సీస్ ఏర్పడింది. ఆ ఒక ప్రపోజల్ ఎక్కడెక్కడ మన వేకెన్సీస్ ఉంది, మన అవి కూడా ఫిల్ చేయడానికి.
రాష్ట్ర వ్యాప్తంగా అటల్ మోదీ.